దేవునికి మహిమ కలుగును గాక. గత దినాన మనము ఎందుకు యేసు ప్రభువారు మన కొరకు చనిపోయారో మనం చూసాం. యేసు ప్రభువారు ఎందుకు చనిపోయారంటే మన పాపములను పరిహారం చేయటానికి. ఎందుకు ఆయన పాపాలను పరిహారం చేయాలని అనుకున్నా అంటే మనల్ని ఆయన ప్రేమించాడు కనుక. ఆయన మనల్ని ప్రేమించిన దానిని బట్టి మనకి విడుదల విమోచన అనుగ్రహించడానికి ఆయన మరి మనతో ఉండి మనలను నీతిమంతులుగా చేశాడు అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనల్ని నీతిమంతులుగా చేయటానికి ఆయన చనిపోయాడు. మరొక సంఘటన గమనించినట్లయితే ఈ దినాన యేసు ప్రభువారు లోకానికి వచ్చి ఆయన చనిపోవటంలో ఉద్దేశం ఏంటి, లేకపోతే ఆయన ఎందుకు ఆయన చనిపోయాడని గమనించినట్లయితే ఓ చక్కటి సంఘటన మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడో అధ్యాయం అందు పన్నెండో వచనంలో యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధ పరచుటకై గవని వెలుపట శ్రమ పొందెను అని జ్ఞాపకం చేస్తున్నాడు.
తన రక్తము చేత ప్రజల పరుచుటకై గవిని వెలుపట శ్రమ.
హల్లెలూయా. యేసు ప్రభువారు ఎందుకు వచ్చారు, ఎందుకు ఆయన చనిపోయాడట? మనలను తన ప్రజలను ఆయన రక్షించడం మాత్రమే కాదు, నీతిమంతులుగా చేయటం మాత్రమే కాదు, కానీ పరిశుద్ధ పరచటానికి ఆయన గవనికి వెలుపల శ్రమ పెట్టబడ్డాడు, లేకపోతే శ్రమ పొందాడు అని చెప్తున్నాడు ఇక్కడ. ఎందుకనయ్యా అంటే దేవుని యొక్క లేఖనాల్లో మనం గమనించినప్పుడు మానవుడు పాపం చేసినప్పుడు ఏమైందంటే మానవుని యొక్క జీవితంలో ఉన్నటువంటి పరిశుద్ధత అనేది తొలగిపోయింది. దేవుడు ఆదామును సృజించినప్పుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు నరుని చేద్దామన్నాడు. కనుక ఇప్పుడు దేవుని పోలిక, దేవుని స్వరూపము, దేవుని యొక్క స్వభావము, వీటితో దేవుడు మానవుణ్ణి సృజించాడు. కానీ పాపం చేసినప్పుడు ఏమైందంటే దేవుని యొక్క పరిశుద్ధత అనేది, దేవుని యొక్క స్వరూపం అనేది, దేవుని యొక్క రూపం అనేది, దేవుని యొక్క ఆ గొప్పతనం అంతా కూడా ఏమైంది? అంతరించిపోయింది. కనుకనే ఇప్పుడు వాళ్ళు ఏమయ్యారంటే ఆ ఫలము తినిన తర్వాత వారి జీవితాల్లో పరిశుద్ధత పోయింది. పరిశుద్ధత అనేది లేకపోవటం ద్వారా వారి యొక్క బాహ్య నేత్రాలు తెరవబడ్డాయి, ఆత్మనేత్రాలు మూసివేయబడ్డాయి. దేవుడు ఆయన గొప్ప మహిమ కలిగిన వాడు, దేవుడు పరిశుద్ధుడైనటువంటి వాడు. దేవుని యొక్క లేఖనాలు మనం గమనిస్తూ ఉన్నప్పుడు నేను పరిశుద్ధుడను అని ప్రభువు చెప్పాడు.
ఆయన పరిశుద్ధ స్థలములో నివాసం ఉండేవాడు. పరిశుద్ధ స్థలములో నివాసం ఉండాలంటే ఎవరుంటారు? పరిశుద్ధుడే ఉంటాడు కదా. పరిశుద్ధ స్థలములో నివాసం చేసేవాడు ఎవరు? పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడు ఎవరయ్యా అంటే దేవుడు ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు అని అనేక పర్యాయాలు మనకు దేవుని లేఖనాలు రాయబడ్డాయి. మనం గమనించినప్పుడు యెషయా గ్రంథంలో కూడా ఆరో అధ్యాయంలో మొదటి నుంచి చూస్తూ ఉంటే ఒక సింహాసనం కనపడతా ఉంది. ఆ సింహాసనం మీద, ధవళ సింహాసనం మీద పరిశుద్ధుడైన వాడు ఆసీనుడై ఉన్నాడు. చుట్టూ కూడా దేవదూతలు ఉన్నారు. వారికి ఆరేసి రెక్కలు ఉన్నాయి. రెండు రెక్కలతో కాళ్ళను కప్పుకున్నారు, రెండు రెక్కలతో ముఖాలు కప్పుకున్నారు, రెండు రెక్కలతో వారు ఎగురుతూ ఏమని చెప్తున్నారట?
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వ
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతి గానములు చేయిచు ఉండిరి.
నిండి ఉన్నది. చేయుచుండిరి.
హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గొప్ప గానముతో ఆయనను స్తుతిస్తా ఉన్నారు, ఆయన మహింపరుస్తా ఉన్నారు. అంటే అర్థమేంటి? ఆయన పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధ స్థలములో నివాసం ఉన్నాడు కనుక ఆయన పరిశుద్ధతను వారు కొనియాడుతా ఉన్నారు. దేవుడు దేవుడు పరిశుద్ధుడు. అయితే అదే పరిశుద్ధత, అదే మహిమ, అదే నీతిని, అదే దేవునికి ఉన్నటువంటి సమస్తమైనటువంటి లక్షణాల్ని దేవుడు తన పోలికలో తన స్వరూపమందు చేసుకుంటున్న నరుడికి ఇచ్చాడు. కానీ నరుడు ఏం చేశాడంట? పాపం చేశాడు కనుక దైవ సంబంధమైనవి తొలగిపోయినవి. ఏదేను తోటలో నుంచి దేవుడు ఆదాము అవ్వలను ఎందుకు బయటకు తోలివేశాడు? అది పరిశుద్ధమైన స్థలము. ఆ స్థలములో పరిశుద్ధత లేని వారు ఉండలేరు కనుక వారిని బయటకు తోలివేశాడు. అందుకొరకే ఇక్కడ ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కనుక అనేకమైన దూతావళి సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆయన్ని కొనియాడుతా ఉన్నారు, గాన ప్రతిగానాలు చేస్తా ఉన్నారు అని చెప్తున్నారు. ఆయన ఎప్పుడో అక్కడ జరిగిందండి, ఆయన దర్శనం పొందాడు అనుకుంటే మనం చాలా పొరపాటు. కారణం ఏంటంటే ఆయన నిత్యము కొనియాడబడతా ఉన్నటువంటి వాడు, నిత్యము కొనియాడబడతా ఉన్నాడు. అదే మాటల్ని మనకి ప్రకటన గ్రంథంలో కూడా నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా అదే మాటలు మనకు రాయబడతా వచ్చింది. చూడండి, నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటకు కన్నులతో నిండి ఉన్నవి.
ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి రెక్కల లోపటకు కన్నులతో నిండి ఉన్నవి. అవి
అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచూ ఉండెను.
భవిష్యత్తు ఉండు దేవుడు ప్రభువు పరిశుద్ధుడు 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 అని రాత్రింపగళ్ళు చెప్పుచున్న.
హల్లెలూయా. ఇప్పుడు మనం చూసే సంఘటన పరలోకంలో జరుగుతూ ఉంది. ఎప్పుడది? చివరిలో జరగబోయేటువంటి సంఘటన గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు తన భక్తులైనటువంటి యోహానుకి పత్మాసు ద్వీపంలో జరగబోయే సంగతులను ప్రత్యక్షపరిచాడు. ఇప్పుడు అక్కడే రాస్తా ఉన్నాడు ఏమనంటే, దేవుడు భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండువాడు. భూత వర్తమాన భవిష్యత్ కాలముల్లో ఉండువాడు, సమస్తమును ఎరిగినటువంటి వాడు. ఆయనకి ఏమని చెప్తా ఉన్నారట? పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధులని నిత్యము మానక రాత్రింబగళ్ళు కూడా వారు గాన ప్రతిగానములు చేస్తా ఉన్నారు. అవి గాన ప్రతిగానాలు చేస్తా ఉన్నాయి రాత్రి పగళ్ళు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనుక, ఆయన పరిశుద్ధుడు గనుక ఆయనకు గాన ప్రతిగానములు చేయించు నిత్యము గానము ప్రతిగానము చేస్తా ఉన్నాయి. ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలముల్లో అలాగే ఉన్నటువంటి వాడు. పరిశుద్ధత అనేది దేవుని యొక్క ఒక గొప్ప లక్షణం. అది సంపూర్ణత. అది పరిశుద్ధత అనేది దేవుని యొక్క సంపూర్ణత. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు కనుక మానవుడు కూడా పరిశుద్ధుడుగా చేశాడు. అయితే మానవుడు పాపం చేసి పరిశుద్ధతను పోగొట్టుకొని అపరిశుద్ధుడైపోయాడు. కాబట్టి ఆయన దేవుని సన్నిధిలోంచి బయటికి తోలివేయబడ్డాడు. దేవుని సన్నిధిలోంచి బయటికి తోలివేయబడ్డటువంటి ఆ యొక్క మానవుణ్ణి తిరిగి దేవుని సన్నిధిలోకి తేవాలంటే ఇప్పుడు ఎలా ఉండాలి? అక్కడ పరిశుద్ధులుగానే ఉండాలి. ఇప్పుడు పరిశుద్ధులైన దేవుని దగ్గర ఎవరు ఉండగలుగుతారు? పరిశుద్ధులు మాత్రమే ఉండగలుగుతారు. కనుక ఇప్పుడు ఆ చెడిపోయి పడిపోయి పాపము చేత నింపబడినటువంటి వాడు, పాపం వలన వచ్చిన జీతం చేత మరణించినటువంటి వాడిని తిరిగి దేవుని దగ్గరకు తీసుకొని వచ్చి పరిశుద్ధుల స్థలములో నిలబెట్టాలంటే వాళ్ళు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. వాళ్ళు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. కనుక ఆ పరిశుద్ధతను ఇవ్వటానికి యేసుక్రీస్తు వారు ఏం చేయబడ్డారట? ప్రజలందరినీ కూడా పరిశుద్ధులుగా పవిత్రులుగా చేయటానికి తన స్వరక్తము చేత పరిశుద్ధపరచటానికి యేసుక్రీస్తు వారు గవనికి వెలుపల ఆయన శ్రమ పొందాడు.
దేనికి ఆయన కొట్టబడ్డాడు? దేనికి ఆయన గాయం చేయబడ్డాడు? దేనికైనా గౌని వెలపలకు తీసుకుని వెళ్ళి చంపబడ్డాడు? తన స్వరక్తము చేత పరిశుద్ధపరచటానికి, పవిత్రపరచటానికి. పవిత్రపరచటము, పరిశుద్ధపరచటం అనేది ఒక ప్రక్రియ, అదొక కార్యము. ఎందుకంటే పరిశుద్ధత అంటే శుభ్రం చేయటం. శుభ్రం చేయటం అంటే ఏంటి? ఒక కార్యం అది. మనం ప్రతిరోజు ఏం చేస్తాము? మనం శుభ్రపరచుకుంటా ఉంటాం. రోజు కూడా మనల్ని మనం శుద్ధి చేసుకుంటాం, పవిత్రపరచుకుంటాం, అంటే శుభ్రపరచుకుంటా ఉంటాము కదా. కొన్నిసార్లు రెండు సార్లు, మూడు సార్లు, కొంతమంది ఒకసారి ప్రతిరోజు కూడా స్నానం చేసి శుద్ధి చేసుకుంటున్నాం. ఎందుకు శుద్ధి చేసుకుంటున్నామంటే మన శరీరం మీద అనేకమైనటువంటి లోక సంబంధమైన మాలిన్యం పడతా ఉంది. ఈ మాలిన్యాన్ని ఏం చేయాలి? మనం కడుక్కోవాలి. కడుక్కోవాలంటే, మనం శుభ్రం చేయబడాలంటే ఆ ఉదకంగా అంటే నీరు కావాలి. పైన శరీరాన్ని కడగటానికి ఎలాగైతే నీరు అవసరమైందో అలాగే హృదయాన్ని కడగటానికి కూడా ఒకటి కావాలి. ఏం కావాలి అంటే దేవుని యొక్క పవిత్రమైన రక్తము కావాలి. కారణం ఏంటంటే ఇర్మియా గ్రంథంలో రెండో అధ్యాయంలో ఇరవై వచ్చిన ఇరవై రెండో వచ్చిన అక్కడ జ్ఞాపకం చేస్తూ చెప్తా ఉంటాడు, నీవు క్షారముతో కడుక్కున్నను, విస్తారమైన సబ్బు రాసుకున్నను, నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నది.
నీ దోషము ఇది
ఇది ప్రభువగు యెహోవా వాక్కు. మనకి కలిగినటువంటి దోషము, మనకు కలిగినటువంటి పాపము, మనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆ యొక్క మరకట దేని చేత కూడా పోదు అని చెప్తున్నాడు. విస్తారమైనటువంటి క్షారము చేత, విస్తారమైన సబ్బు చేత మనం కడుక్కున్నా సరే నీ దోష మరక నాకు కనపడుచు ఉన్నది అని చెప్తున్నాడు. నీ దోష మరక నాకు కనపడుతుంది. దేవునికి మానవ జీవితంలో ఉన్నటువంటి పాపము, మానవ జీవితంలో ఉన్నటువంటి దోషము, మానవ జీవితంలో ఉన్నటువంటి అతిక్రమము, అపవిత్రత, ఇదంతా కూడా ఎలాగుందట? మరకలాగా కనపడతానే ఉందట. మరకలాగా కనపడతా ఉంది. ఎంత క్షారం వేసి కడిగినా, ఎంత క్షారంతో కడిగినా, ఎంత సబ్బేసి కడిగినా కానీ ఆ మరక పోవటం లేదు. అది దేవునికి అది కనపడతానే ఉందని చెప్తున్నాడు. అయితే ఆ మరక పోవాలంటే, ఆ యొక్క డాగు పోవాలంటే, ఆ ఉన్నటువంటి ఆ యొక్క సమస్తమైనటువంటి దాని అంతను కూడా తుడిచివేసి దేవునికి అది కనపడకుండా చేయాలంటే లోకంలో ఏది కూడా లేదు. అందుకొరకే యేసు ప్రభువారు ఏం చేశారంట? ఆయన మానవుడుగా వచ్చి లోకానికి ఆయన పవిత్రమైన రక్తాన్ని మన కొరకు కార్చాడు.
ఆ పవిత్రమైన రక్తాన్ని ఎందుకు కార్చాడు అంటే మన పాపములను పరిహారము చేయటానికి, మన యొక్క అపవిత్రతను తీసివేయటానికి, మన యొక్క అపవిత్రతను తీసివేసి అపరిశుద్ధులుగా ఉన్నటువంటి మనలను పరిశుద్ధులుగా చేయటానికి. అందుకనే యోహాను గారు మనకు రాస్తూ మొదటి యోహాను పత్రికలో మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్తున్నాడు, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. హల్లెలూయా. ఏం చేస్తాడట? ఆయన పవిత్ర రక్తము చేత మన పాపములను ఏం చేస్తాడు? కడుగుతాడు, మన పాపాలని తుడిచివేస్తాడు. మనము ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడు కనుక ఆయన పరిశుద్ధమైన రక్తము ద్వారా మన ప్రతి పాపములకు పరిహారం దొరుకుతుందని చెప్తున్నాడు. మన ప్రతి పాపము డాగు మరక ఏం చేయబడుతుంది? మన ప్రతి పాపపు మరక డాగు అంతా కూడా తీసివేయబడుతుంది, శుభ్రం చేయబడుతుంది, అది మరలా కనపడకుండా చేయబడుతుంది. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా యోహాను గారి ద్వారా మాట్లాడుతూ, యేసుక్రీస్తు వారు మన యొక్క పాపపు మరకను డాగును తీసివేయటానికి ఆయన లోకంలోనికి వచ్చి మన కొరకు చనిపోయి ఆయన పవిత్రమైన రక్తాన్ని కార్చాడు. ఆ పవిత్రమైన రక్తాన్ని కార్చాడు కనుక ఆ పవిత్ర రక్తము మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది అని చెప్తున్నాడు. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో పరిశుద్ధమైనటువంటి, నిష్కలంకమైనటువంటి, నిర్దోషమైనటువంటి, అమూల్యమైనటువంటి గొర్రె పిల్ల యొక్క రక్తము ద్వారా మనం విమోచించబడ్డాం. అది పరిశుద్ధమైన రక్తము, అది నిర్దోషమైన రక్తము, అది నిష్కలంకమైన రక్తము. కనుక ఆ రక్తము చేత మన పాపపు డాగులను ఆయన తీసివేసేవాడుగా ఉన్నాడు, మనల్ని పవిత్రపరిచేవాడుగా ఉన్నాడు, మన జీవితాల్లో ఉన్నటువంటి అపవిత్రతను శుద్ధి చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన కార్చిన రక్తము ద్వారా మనకి పవిత్రత కలుగుతా ఉంది. ఆయన రక్తము ఎందుకు కార్చాడు, ఎందుకు ఆయన చనిపోయాడంటే అపవిత్రులుగా ఉన్నటువంటి మనల్ని ఆ అపవిత్రత తీసివేసి పరిశుద్ధతను కలుగు చేయటానికి ఆయన వచ్చి మన కొరకు ఆయన ఈ భూమి మీద చనిపోయాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక దేవుని యొక్క పరిశుద్ధమైన రక్తము మన అపరిశుద్ధతను తీసివేసి పరిశుద్ధులుగా చేస్తుంది. అందుకే ఆయన భూమి మీదకి వచ్చి ఆయన మన కొరకు చనిపోయాడు అని చెప్తా వచ్చాడు.
ఆయన మన కొరకు చనిపోయాడు. అందుకనే హెబ్రీ పత్రికలోనే పదో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తా ఉంటే అక్కడ కూడా ఇంకో మాట చెప్తా ఉన్నాడు. యేసు క్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. హల్లెలూయా. ఆయన ఆయన మరణానికి అప్పగించబడటం చేత ఏమైందట? మనము పరిశుద్ధ పరచబడి ఉన్నాము అని చెప్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారి లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన ఎందుకు చనిపోయాడో మనం గమనించినట్లయితే, ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి పాపములో ఉన్నటువంటి మనల్ని పాపాన్ని తీసివేయటానికి వచ్చాడు. పాపాన్ని తీసివేసినాక ఏం చేయాలి? పాపం అనేది పోతే సరిపోద్దా? సరిపోదు. ఎందుకనంటే పాపం ఒకటే కొట్టివేయబడింది, కానీ ఇంకా మన లోపల అనీతి అనేది ఉంది. కనుక అనీతిని కూడా తీసివేసి నీతిమంతులుగా చేశాడు. ఆ తర్వాత అపవిత్రత ఉంది, ఆ అపవిత్రతను కూడా తీసివేసి ఇప్పుడు ఏం చేశాడు? పవిత్రతని మనకు అనుగ్రహించాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని రాత్రి పగళ్ళు కూడా కొనియాడబడతా ఉన్నటువంటి వాడు. ఆ స్థలంలో మనం ఉండాలంటే ఏం చేయాలి? మనము పవిత్రపరచబడాలి, పరిశుద్ధపరచబడాలి. అందుకొరకే మనలను పరిశుద్ధపరచటానికి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు చనిపోయాడు అని చెప్తున్నాడు. ఆయన పరిశుద్ధులైతే మనం ఎందుకు పరిశుద్ధులుగా చేయబడాలి? ఎందుకు పరిశుద్ధులుగా చేయబడాలి? ఆయన పరిశుద్ధుడు కదా, మనకెందుకంటే ఆయన దగ్గర ఉండాలని కోరుతున్నాడు. ఆయన దగ్గర ఉండటానికి మనల్ని సిద్ధపరచుకుంటున్నాడు. ఆయన దగ్గర ఉండటానికి మనల్ని సిద్ధపరచుకుంటున్నాడు. కాబట్టి మనం ఇప్పుడు ఆయన దగ్గర ఉండాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. అందుకనే పాత నిబంధనలో కూడా ఏం చెప్పాడు దేవుడు? ఏం చెప్తున్నాడు? నేను పరిశుద్ధులను కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. ఇశ్రాయేలుతో దేవుడు అనే అనేక పర్యాయాలు జ్ఞాపకం చేశాడు. మీరు నా సన్నిధిలోనికి వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలని చెప్పాడు. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి, పవిత్రపరచుకోవాలని చెప్పాడు. దేవుని యొక్క గుడారం దగ్గరికి రావటానికి, దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారము దగ్గరికి రావటానికే భూమి మీద మూడు రోజులు మనుషులు శుద్ధి చేసుకోవాలి. మూడు రోజులు మనుషులు శుద్ధి చేసుకోవాలి. ఏ అపవిత్రతను వాళ్ళు తా అంటుకో అంటుకోకూడదు. ఏ అపవిత్రత వాళ్ళను తాకకూడదట. ఈ మూడు దినాలు వాళ్ళని పరిశుద్ధపరచుకోవడానికి అనేకమైన నియమాలు ఇచ్చాడు దేవుడు.
ఆ నియమాల ప్రకారం ఉంటేనే కానీ ప్రత్యక్షపు గుడారం దగ్గరికి రాకూడదు. ఈ భూమి మీదే మనం ఉన్నటువంటి పాడైపోయేటువంటి లోకంలోనే దేవుని గుడారం ఏర్పాటు చేస్తే ఆ గుడారం దగ్గరికి దేవుడు వస్తే ఆ దేవుని యొక్క మాటలు వినటానికి, దేవుని యొక్క సన్నిధిలోని కనపడటానికి మనుషులు మూడు దినాలు పవిత్రపరచుకోమని చెప్పాడు. మూడు దినాలు పవిత్రపరచుకోమన్నాడు. అలాగా దేవుని యొక్క సన్నిధిలో కనపడటానికి భూమి మీద మూడు దినాలు పవిత్రపరచుకున్నప్పుడు ఇప్పుడు పవిత్రమైనటువంటి స్థలములోకి వెళ్ళబోతున్నాం, పరిశుద్ధమైన స్థలములోకి తీసుకొని పోబడుతున్నాము. ఆ పరిశుద్ధమైన స్థలములో పరిశుద్ధత తప్ప ఇంక ఏది కూడా అక్కడ ఉండదు. అంతా కూడా పరిశుద్ధత. దేవుని సన్నిధిలో అంతా కూడా పరిశుద్ధత. అంత పరిశుద్ధత ఉన్నటువంటి స్థలములో మనం తీసుకొని పోబడాలంటే మనకి ఇంకెంత పరిశుద్ధత చేయబడాలి, మనం ఎంత ఇంకా ఆ శుద్ధి చేయబడాలి, మనం ఇంకా ఎంతగా పరిశుద్ధులుగా చేయబడాలి. అందుకొరకు ఏమన్నా అంటే నేను పరిశుద్ధులను కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధ స్థలములోకి వెళ్ళాలంటే పరిశుద్ధత కావాలి. కాబట్టి దేవుని యొక్క లేఖనాలు మనం గమనిస్తూ ఉంటే కీర్తనలో భక్తుడు జ్ఞాపకం చేస్తా చెప్తా ఉంటాడు కదా, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? యథార్థమైన ప్రవర్తనయు నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే దేవుని యొక్క పరిశుద్ధ పర్వతం మీదకి వెళ్ళాలంటే, దేవుని యొక్క పరిశుద్ధ పర్వతం మీద నివాసం చేయాలంటే ఏం చేయాలంట? పరిశుద్ధత కావాలి. కాబట్టి మోషేని దేవుడు పర్వతం మీదకి రమ్మన్నాడు, సీయోను కొండ మీదకి. ఆ సీయోను కొండ మీదకి రమ్మని చెప్పినప్పుడు ఏం చెప్పాడు? నిన్ను నువ్వు పవిత్రపరచుకొని శుద్ధి చేసుకొని నా దగ్గరికి రా అని చెప్పాడు. మూడు దినాలు పవిత్రపరచుకొని మోషే పర్వతం మీదకి వెళ్ళాడు, దేవుణ్ణి కలవటానికి వెళ్ళాడు. దేవుడు చెప్పాడు కదా, ఇదిగో నువ్వు ఈ పర్వతం ఎక్కినప్పుడు కింద ఉన్నటువంటి వాడు ఎవ్వడు కూడా ఈ పర్వతాన్ని ముట్టకూడదు. చివరికి పశువులు మృగములు కూడా దీన్ని ముట్టకూడదు. ఒకవేళ ముట్టారంటే ఏమవుతారు? వాళ్ళు చచ్చిపోతారు.
భూమి మీద ఉన్నటువంటి పరిశుద్ధ పర్వతం అని పిలువబడ్డటువంటి ఆ పర్వతం మీద దేవుడు దిగితే ఆ పర్వతాన్ని ముట్టిన ప్రతి వాడు కూడా చచ్చిపోతాడని చెప్పాడు. పర్వతం మీదకి వెళ్ళటానికి మోషేకి ఆజ్ఞాపించినప్పుడు మూడు దినాలు ఆయన తను తను శుద్ధి చేసుకొని ఆ పర్వతం మీదకి వెళ్ళాడు. అక్కడ దేవుని యొక్క ప్రత్యక్షతను చూడగలిగాడు. దేవుని యొక్క పరిశుద్ధమైన ఆ సన్నిధిలో ఆయన నివసించగలిగాడు అక్కడ. అందుకనే యెహోవా నీ పరిశుద్ధ పర్వతం మీదకి ఎక్కగలవాడెవడు? అక్కడ అతిథిగా నివాసము చేయగలిగిన వాడు ఎవడు అని అడుగుతున్నాడు. ఎవడయ్యా అంటే యథార్థమైన ప్రవర్తనయు నీతి అనుసరించి పరిశుద్ధముగా నడుచుకుని వాడే. కనుక భూమి మీద అలాంటి పరిశుద్ధత కావాలని దేవుడు కోరినప్పుడు పరలోకములోనికి అతి పరిశుద్ధమైన స్థలములోనికి మనం వెళ్ళబోతా ఉన్నాము. ఇప్పుడు అక్కడికి మనల్ని దేవుడు తీసుకెళ్ళటానికి ఇష్టపడతా ఉన్నాడు. కనుక మరి ఇంకా ఎంత పరిశుద్ధతగా మనం ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఆ పరిశుద్ధత ఎలాగొచ్చిందయ్యా అంటే యేసు క్రీస్తు వారు తన పరిశుద్ధమైన నిష్కలంకమైన ఇంకా కళంకము లేనటువంటి గొర్రెపిల్ల వంటి పవిత్ర రక్తాన్ని కార్చాడు. ఆ రక్తముతో కడగబడితేనే మనకి ఆ పరిశుద్ధత కలుగుద్ది, లేకపోతే ఆ పరిశుద్ధత రాదు. మనలో ఉన్నటువంటి ఆ అపరిశుద్ధతను తీసివేయటానికి, మనల్ని పవిత్రులుగా చేయటానికి, పాపపు వాసన రాకుండా చేయటానికి యెషయా గ్రంథంలో యాభై తొమ్మిదో అధ్యాయంలో ఆయన రాసి చెప్తా ఉంటాడు చూడండి. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక ఆయన ఆలకింపుకున్నాడు.
దోషములు మీకును మీ దేవునికి మీ ఆయన మీకు మరుగుపరచెను.
మీ చేతులు రక్తము చేతను మీ వేళ్ళు దోషము చేతను అపవిత్ర పరచబడి ఉన్నవి అని ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.
మీ వ్రేళ్ళు
ఎలా ఉందట? మన దోషాలు ఆయనకు అడ్డంగా వచ్చినాయి, మన పాపాలు ఆయన ముఖానికి మరుగు చేసినాయి, మన చేతులు రక్తము చేత, మన వేళ్ళు దోషముల చేత అప అపవిత్ర పరచబడ్డవి అని చెప్తా వచ్చాడు. అంతేకాకుండా మొదటి అధ్యాయంలో గమనిస్తూ ఉంటే, యెషయా గ్రంథంలోనే మొదటి అధ్యాయంలో చూస్తే ఆరో వచనం చూస్తే, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు, ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు అని జ్ఞాపకం చేస్తున్నాడు.
చేయబడలేదు.
ఎలాగుందంట మానవ జీవితము? భయంకరమైనటువంటి పుండ్లు పాపం అనే పుండ్లు, పాపం అనే అపవిత్రత ఆ యొక్క గాయముల చేత ఉన్నారట. అవి వాసన కొడతా ఉన్నాయట. కనుక దేవుడు అంటున్నాడు కదా, వాటిని ఇదిగో నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు కూడా స్వస్థత కొంచెమైన లేక కంపు కొడతా ఉన్నాడు మానవుడు. పాపం అనే కంపు, అపవిత్రత అనే కంపు, దోషం అనేటువంటి కంపు, వీటన్నిటి చేత ఉన్నటువంటి మానవుణ్ణి దేవుడు ఏం చేస్తాడంట? శుద్ధి చేయటానికి, పరిశుద్ధ చేయటానికి ఆయన రక్తమును కార్చాడు అని చెప్తున్నాడు. ఆయన రక్తాన్ని కార్చాడు. ఆయన పరిశుద్ధుడు కనుక ఆ పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి మనలో ఉన్నటువంటి అపవిత్రత అంతా కూడా తీసివేశాడు. అందుకొరకే పేతురు పత్రికలో మనం గమనిస్తే మొదటి పేతురు పత్రికలో మొదటి అధ్యాయం అందు పద్నాలుగు పదహారు వచ్చారు కలిసి ఉంటే అక్కడ రాస్తున్నాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరు పరిశుద్ధులై ఉండుడని కాగా మీరు విధేయులకు
కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మను పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్నాడు గనుక మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడే.
మీ మీ ప్రకారము మీరును
హల్లెలూయా. చెప్తున్నా అండి, ఆయన పరిశుద్ధుడు గనుక, పరిశుద్ధ స్థలములో నివాసం ఉండేవాడు కనుక, ఆ స్థలములో నుంచి మానవుడు తోసివేయబడ్డాడు కనుక అపవిత్రత, అవిధేయత, పాపము, అతిక్రమము, దోషము ఇవన్నీ కూడా వాసన కొట్టేటట్లుగా చేసినాయి కనుక ఇప్పుడు ఆ వాసన కొడతా ఉన్నటువంటి మానవుణ్ణి తన పవిత్ర రక్తము చేత కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి మరలా తన యొక్క సన్నిధిలో ఉండటానికి ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన చనిపోయాడు. అందుకొరకే ఆయన తన స్వరక్తము చేత తన ప్రజలను పరిశుద్ధపరచటానికి గవని వెలుపల శిక్షించబడ్డాడు. గవన వెలుపల శిక్షించబడ్డాడు. గవన వెలుపల ఆయన మరణానికి అప్పగించబడి సిలువ వేయబడ్డాడు. కాబట్టి మన జీవితాల్లో అపవిత్రులుగాను అపరిశుద్ధులుగా ఉన్నటువంటి మనలను శుద్ధి చేసి పవిత్రపరచటానికి ఆయన రక్తాన్ని కార్చటానికి లోకానికి వచ్చాడు. ఆ రక్తము కార్చి ఆయన మన కొరకు చనిపోయాడు కనుక మనము ఆయన పరిశుద్ధమైన రక్తము చేత కడగబడి, ఇప్పుడు మీరు ఆయన పరిశుద్ధ రక్తము చేత కడగబడి శుద్ధులై ఉన్నారు అని వాక్యం చెప్తావు.
అందుకే ప్రభు ఈ లోకానికి వచ్చాడు, అందుకే ఆయన మన కొరకు చనిపోయాడు. కనుక మనము ఆయన చేసిన ఈ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని, ఆయన మన కొరకు చేసినటువంటి ఆ గొప్ప యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో దేవా నీకు వందనాలు, దేవా నీకు స్తోత్రాలని చెప్పి ఆయన యొక్క కార్యములను, ఆయన వేదనను మనం జ్ఞాపకం చేసుకొని ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని మనం మహింపరచాలి. ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండటానికి ఆయన పిలిచాడు మనల్ని. కాబట్టి మనమందరము ఆ పరిశుద్ధమైన ప్రభు యొక్క పాదాల దగ్గర మనల్ని మనం అప్పగించుకొని దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క రక్తము చేత కడగబడి పవిత్రపరచబడదాము. అలాంటి కృప దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఆయన సన్నిధిలో మన సంతోషంతో దేవునికి ప్రార్థన చేసుకున్నాము. తల వంచి ప్రార్థన చేసుకున్నాము.